Hi friends, welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకి ఇప్పుడే అందిన వార్త. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. లక్షలాది మంది చందాదారుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. ఇందులో భాగంగానే ఆధార్ను యూనివర్సల్ అకౌంట్ నెంబర్తో అనుసంధానించడంలో ఉన్న ఇబ్బందులను సరళీకృతం చేస్తూ ప్రాసెస్ మరింత సులభతరం చేసింది. ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాటి ఈపీఎఫ్ఓ సర్క్యులర్ ప్రకారం యూఏఎన్లోని సభ్యుని పేరు, లింగం, పుట్టిన తేదీ ఆధారుతో సరిగ్గా సరిపోలితే యజమాని పోర్టల్లోని కేవైసీ ఫంక్షనాలిటీ ద్వారా నేరుగా ఆధార్ను సీడ్ చేయవచ్చు. దీనికి ఈపీఎఫ్ఓ నుంచి ప్రత్యేకంగా ఆమోదం పొందవలసిన అవసరం లేదు. అన్నీ సరిగ్గా ఉంటే ఆలస్యానికి ఆస్కారం లేదు. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనేది ప్రతి సభ్యునికి ఈపీఎఫ్ఓ కేటాయించిన పన్నెండు అంకెల ఐడెంటిఫైర్. వ్యక్తి ఉద్యోగులు మారినప్పటికీ నెంబర్ మాత్రం అలాగే ఉంటుంది. ఆధార్ను యూఏఎన్కి లింక్ చేయడం వల్ల సభ్యులు నేరుగా సేవలను పొందగలుగుతారు. కానీ ఆధార్ డేటా యుఐడిఏఐ ద్వారా ధృవీకరణ పొందవలసిన అవసరం ఉందని తప్పకుండా గమనించాలి. ఆధార్ లింక్ ఎలా చేసుకోవాలో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఉమంగ్ యాప్ ఉపయోగించి ఆధార్ లింక్ చేయాలనుకునే వారు ఈ కింద దశలను అనుసరించి ఆధార్ లింక్ చేసుకోవచ్చు. మొదటిగా యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీ యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత యూఏఎన్ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ వెరిఫై చేయాలి. ఆధార్ వివరాలను ఎంటర్ చేయాలి. ఆధార్ వివరాలను ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబరుకు లింక్ అయిన మొబైల్ నెంబరు ఈమెయిల్కి వచ్చిన ఓటీపీ ద్వారా వెరిఫై చేయవలసి ఉంటుంది. ఇవన్నీ పూర్తయిన తర్వాత ఆధార్ యూఏఎన్తో లింక్ అవుతుంది.